హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. Welcome back to our channel F&G with Ragasri. ఈరోజు మాకు దగ్గరలో ఉన్న అతి ఫేమస్ అయిన టెంపుల్ని నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మస్ట్గా చూడండి ఎండ్ వరకు, మీకు బాగా నచ్చుతుంది అని మాత్రం నేను షూర్గా చెప్పగలను. ఈ టెంపుల్ వచ్చేసి గొట్టివాడ పంచాయతీ నేరేడు వలస గ్రామంలో వెలిసిన స్వయంభుగా చెప్తారండి. పూర్వీకుల నుండి మా గిరిజనులు అయితే ఆరాధ్య దైవంగా, కొంతమంది కులదేవతగా కూడా భావిస్తూ ఉంటారు. ఇది మాకు చాలా దూర దూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడకు వచ్చి మొక్కులు చెల్లిస్తూ ఉంటారండి. ఈ స్థలంలో అయితే ప్రశాంతంగా ప్రకృతి మధ్యలో చాలా బాగుంటుందండి. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే, లొకేషన్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీకు లొకేషన్ షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది మాకు చాలా దగ్గర కాబట్టి. సో ఇక్కడైతే దసరా మరుసటి రోజుని మేము విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే దసరా రోజు అందరికీ తెలిసిందే, ఫుల్గా గాలి వాన బాగా ఎక్కువగా ఉంది. సో కన్నమ్మకి ఎలాగా టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అండి, దేవుళ్ళన్నా చాలా ఇష్టం. అది ఏ దేవుడు అయినా సరే అవ్వనివ్వండి, తను అయితే చేతులెత్తి మొక్కడం మాత్రం పక్కా. ఈ విధంగా అయితే కన్నమ్మ, నేను, మా వారు ఈ టెంపుల్ని విజిట్ చేశాము. మా బైక్ని పూజ చేయించుకు. ఏదేమైనా లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం కష్టమేనండి. షార్ట్గా అయితే లడలడ వాగేయచ్చు, కానీ లాంగ్ వీడియోకి మాత్రం చక్కగా ఆచితూచి మాట్లాడాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, కొంచెం కష్టంగానే ఉంది. అందుకని నేను పెద్దగా లాంగ్ వీడియోస్ చేయనండి, షార్ట్ వీడియోస్ ఎక్కువ ఎక్కువ చేస్తాను. సో మీకు ఇంకేమైనా ఇక్కడ దగ్గరలో ఉన్నవి ఎవరికైనా విజిట్ చేసి చూపించాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మాత్రం ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి, తప్పకుండా చూడండి. చూసారా, చక్కగా సెలయేరు పక్కన దేవత అయితే వెలిసి ఉన్నారండి. చక్కగా ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే వచ్చి దర్శించుకోండి. కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రగాఢ నమ్మకం ఉంది. నాకు మెయిన్గా ఎందుకు ఈ టెంపుల్ అంటే అంత ఇష్టం అంటే, మెయిన్ ప్రశాంతంగా ఉంటుందండి. కాసేపు కూర్చొని స్పెండ్ చేసి అమ్మవారిని మొక్కుకొని రావడం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అందుకని నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి. కాసేపు మనకు ప్రశాంతత కావాలంటే దేవాలయాలకే వెళ్తాం కదండి మ్యాక్సిమమ్. సో ఇక్కడ నాకు ఆ ప్రశాంతత అయితే దొరుకుతుంది. అంటే నేను మ్యారేజ్ చేసుకుని వచ్చినప్పటి నుండి నేను ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయడం జరుగుతుందండి. హాయిగా ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఈ లొకాలిటీలో వాళ్ళు కాకుండా బయట వారు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు లొకేషన్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా మీకు నేను లొకేషన్ అయితే షేర్ చేస్తాను. నేను ఇప్పుడు ఓవరాల్గా కూడా చెప్తానండి. ఇది పార్వతీపురం మన్యం జిల్లాలోని కురుపాం మండలం గొటివాడ పంచాయతీ నేరేడు వలసలో ఉందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మస్ట్ విజిట్ చేయండి. మాకైతే దర్శనం అయితే చక్కగా అంత రష్లో కూడా కూర్చొని పూజ చేయించుకొని వెళ్ళడం చాలా బ్లెస్డ్గా అనిపించిందండి. అమ్మవారిని అలంకరణ కూడా చూసారా ఎంత బాగా చేశారంటే, ఆవిడ కూర్చొని తల వరకే ఉంటారండి అమ్మవారు చక్కగా.
ఒక పెద్ద విగ్రహం లాగా ఉండరు. ఇది మరి స్వయంభూగా వెలిసారు. అంటే ఇక్కడ పలానా దగ్గర వెలిసాను అని చెప్పి ఆ పంతులు గారు వారి పూర్వీకులకి, వాళ్ళ తాతగారికి కలలో కనిపించి చెప్పడం, వచ్చి చూస్తే ఇక్కడే నిజంగా ఉండడం, అదంతా అందరికీ తెలిసి ఇక్కడ ప్రసిద్ధిగాంచిందండి ఈ టెంపుల్ అయితే. ఇంకా దర్శనం అయిపోయాక కన్నమ్మ మళ్ళీ వెళ్దామని అల్లరండి లోనకి. కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంటే వెనుక ఇంకా చాలామంది ఉంటారు కదా. సో మళ్ళీ మేమైతే ఇంకా వచ్చేసామండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడైతే కమిటీ కుర్రోళ్ళు అని చెప్పొచ్చు. మాకు దర్శనం కూడా ఫ్రీ దర్శనమే అయిపోయింది. ఎందుకంటే కమిటీ మా పంచాయతీలోని వాళ్ళు కాబట్టి మాకు దర్శనం టికెట్ ఏం తీసుకోలేదు. ఇక్కడ అతను సేల్ చేస్తున్న అతను మా మావయ్య గారు క్లాస్మేట్ అంట. సో ఇంకా అలాగా అవన్నీ కొనుక్కొని ఇక్కడ బుడ్డ పంతులు ఉన్నారు చూసారా, ఆ అబ్బాయి కూడా రెడీ అయిపోయారు. చక్కగా పూజలు అవి చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి మా గిరిజనులే ఉంటారండి ఇలాగా అక్కడ అర్చన చేసేవాళ్ళు. ఎందుకంటే ఇది గిరిజన దేవాలయం కాబట్టి గిరిజనులే ఉంటారు. చూసారు కదా, అక్కడ మీకు ఒక ప్లకార్డ్లో ఉంది కదండి, ఎలా వెలిసారు ఏంటి అనేది. మీకు అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, మీకు షూర్గా నచ్చుతుంది. నేనైతే ప్రామిస్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు పెళ్ళైనప్పటి నుంచి నేను ఈ టెంపుల్ని అయితే విజిట్ చేస్తున్నానండి. మాకు దగ్గరలో ఉంది కాబట్టి అందరు కూడా విజిట్ చేయండి. ఇంక ఇలా అయితే మా వారు నేను కలిసి అర్చకులు ఇలా బండికైతే పూజ అది చేయించేశారు. చేయించాకైతే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే అప్పటికి చాలా టైం అయిపోయింది. ఇంకా మా వారు డ్యూటీకి కూడా వెళ్ళిపోవాలి ఆ ఈవినింగ్ అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయామండి. సో వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కన్నమ్మకు మాత్రం ఎంతసేపు ఆ టెంపుల్లో ఉండాలని ధ్యాసే ఎక్కువ ఉందండి. ఇంకా అక్కడ దర్శనం అయిపోయాక మేమైతే స్టార్ట్ అయిపోయి మూలుగూడు జంక్షన్లో రీసెంట్గా అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కట్టారండి. వస్తుండేటప్పుడే కన్నమ్మ ముందే చెప్పింది, నాకు ఆ టెంపుల్కి తీసుకొని వెళ్ళండి అని చెప్పి. తప్పకుండా తీసుకెళ్తామన్నాము. ఇంకా మనం పిల్లలు అంత భక్తిగా ఉండేటప్పుడు మనం కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం మంచిది కదా. సో నేనైతే కన్నమ్మని తనకి ఏ దేవుడు అంటే ఇష్టమో నేను అటే ఇచ్చేస్తున్నానండి. సో ఇదండి జంక్షను. ఈ జంక్షన్ నుండి లోనకు వెళ్తే మలతమ్మ తల్లి దేవాలయం వస్తుంది. అటువైపు వెళ్ళిపోతే మా ఊరు వస్తుంది. ఇక్కడ కన్నమ్మని గేట్ క్లోజ్ చేస్తున్నారని వంగి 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 మరి దండం పెడుతుందండి. చాలా ముచ్చటేసింది నాకు కన్నమ్మని చూడగానే. చూసారా అసలు అంటే ఎంత.